హాయ్ అండి, మన middle class వంటకాలకు స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండి మైదా పిండితో బిస్కెట్లు చేసి చూపిస్తున్నాను. అదే కప్పుతో గోధుమ పిండి తీసుకున్నాను, అదే కప్పుతో మైదా పిండి కూడా తీసుకోండి. ఏ కప్పుతో మీరు కొలిచి తీసుకున్నారో అదే కప్పుతోటి 2 యాలకులు వేసి గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మొత్తం మనకు పౌడర్ లాగా కావాలి. పౌడర్ లాగా వస్తేనే మనకు ఇందులో బాగా కలిసిపోతుందండి. అలా పౌడర్ చేసుకున్న తర్వాత మొత్తం అందులో యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. మన గోధుమ పిండికి మైదాకి ఆ షుగర్ పౌడర్ అనేది చాలా పర్ఫెక్ట్గా సరిపోతుందండి.
మొత్తం బాగా కలిపేసుకోండి. అప్పుడే మనకు చాలా బాగా పిండికంతా షుగర్ పౌడర్ అనేది పట్టేస్తుంది.
ఆ విధంగా చేసేసుకొని బాగా అంతా కలిపేసుకోండి. బాగా అంతా కలుపుకోవాలండి, లేకపోతే ఒకవైపు చక్కెర ఉంటుంది, ఒకవైపు వేరే టేస్ట్ వచ్చేస్తుందండి. మొత్తం బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని చపాతి పిండిలాగా వాటర్ పోసుకొని చపాతి పిండిలాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత చిన్న పెద్ద ఉండలుగా మనం చపాతీ అయితే ఏ సైజు చేసుకుంటామో అదే సైజుగా బాగా చేసుకోండి. అలాగా చేసుకోండి. చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని మనమైతే చపాతీ ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా మనం చపాతీ చేసుకోవాలండి. మరీ మందంగా కాదు, మరీ పలుచగా కాదు, అలా చపాతీలాగా చేసుకోవాలి. చేసుకుంటే నేనైతే చాకుతోటే మీకు కట్ చేయడం చూపిస్తున్నాను. నా దగ్గర కట్టర్ లేదండి, నేనైతే చాకుతోటే చూపిస్తున్నాను. కొంతమంది దగ్గర కట్టర్ ఉండదు కదండి. ఆ విధంగా ఎలా చేయాలో మీకు నేను చూపిస్తున్నాను. చాకు తీసుకొని చాకుతోటి ఆ విధంగా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. చిన్న ముక్కలుగా కట్ చేస్తే మనకు తొందరగా కుక్ అవుతాయండి. మనకు నూనెలో వేస్తాం కదా మనము, తొందరగా కుక్ అవుతాయండి. చిన్న ముక్కలుగా కట్ చేస్తే మీకు ఏ షేప్ కావాలని మీరు ఇష్టపడిన షేప్ మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఆ షేప్ పొడవులో అడ్డంలో కోస్తున్నాను, ఆ షేప్గా కోస్తున్నాను. నేను చాకుతోటే చూపిస్తున్నానండి మీకు. నేను మీ దగ్గర కట్టర్ లేకపోతే ఆ విధంగా మీరు చాకుతోటే మీరు చేసేసుకోండి అంతా. చూడండి, ఆ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కట్ చేసిన ముక్కలు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన ముక్కలు మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చేస్తుందండి. ఆ విధంగా చపాతీ ఉండలన్నీ చేసి పెట్టుకొని మొత్తం అంతా అలాగే చేసేసుకోవాలి. ఇది ఈ విధంగా మనకు చపాతీలు బిస్కెట్లు చేస్తే కనుక మనకు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీరు తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది, మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లల స్నాక్స్ కానీ అప్పటికప్పుడు చేసే స్నాక్స్ అండి ఇవి. మన ఇంట్లో ఉన్న వస్తువులతో మనం చేసేసే స్నాక్స్ అండి అవన్నీ. మనం అలాగా షేపులాగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం అంతా అలాగే పిండంతా అలాగే చేసుకోవాలి. ఆ షేప్లో కట్ చేసుకున్నాను నేనైతే. మీకు ఏ కావాలన్నా ఏ షేప్లో అయినా కట్ చేసుకోండి. ఆ షేప్లో కట్ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదు, నార్మల్గా హీట్ అయితే చాలు. ఇది స్లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఉత్తగానే మాడిపోతాయండి. పైననేమో గోల్డ్ కలర్ వచ్చేసి లోపల గోధుమ పిండి మైదా వేసాం కాబట్టి అవంతా ఉడకదు మనకు.
అందుకే మనము స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అదంతా అలాగా మొత్తం అంతా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత 2-3 మినిట్స్ బాగా కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ యాస్టీస్ అలాగే అన్నీ కూడా అలాగే వేసుకోవాలండి. మనం కొంచెం పెద్ద కడాయి పెట్టుకుంటే మనకు అన్నీ పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయండి. ఇది మీకు ఇంకా మీకు ఏ వంటలు కావాలో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే ఈ బిస్కెట్ల రెసిపీ ఈరోజు మీకు ఈజీగా చూపిస్తున్నానండి. మీకు ఇంకా ఏ వంటలు కావాలో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నా కామెంట్లో పెట్టండి. ఈ బిస్కెట్లు చేయడం వలన పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. నేను అందుకే ఇవి ఎప్పుడు ఇంట్లో చేస్తూ ఉంటాను నేను. అలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసుకోవాలి. తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చాయి కదా, అదంతా తీసుకొని మనం వేరే ప్లేట్లో వేసుకోవాలి. చాలా క్రిస్పీగా వస్తాయండి. తీసుకొని వేరే ప్లేట్లో వేసేసుకోండి. మళ్ళీ సేమ్ యాస్టీస్ అలాగే మళ్ళీ వేరే కూడా మనం అలాగే వేసుకోవాలి, ముందుగా చూపించిన విధంగానే. మళ్ళీ చెప్తున్నానండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే మనకు మాడిపోతాయండి, తొందరగా మాడిపోతాయి. మనకంత క్రిస్పీగా కూడా ఏం రావు. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఒకసారి మీరు ట్రై చేయండి. నా కామెంట్ సెక్షన్లో మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. middle class vantakalu యూట్యూబ్లో కొత్తగా ఛానల్ రన్ చేస్తున్నానండి. మీరు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.